నేను బల్లో పాము ఏమని ఉంటే చెప్పే బాబు, నేను పారిపోతా.
హాయ్ అండి, గార్డెన్లో అప్డేట్స్ చూపిద్దాం అనుకుంటున్నా ఈరోజు. గార్డెన్లోకి వెళ్దాం రండి. గార్డెన్లో ఒక సర్ప్రైజ్ ఉందండి. ఏం సర్ప్రైజ్ ఏందో చూపిస్తా ఈరోజు.
ఈ కాకరతీగ చూసిండ్రా, ఇన్ని రోజులకు నేను రాకముందు ఎప్పుడో వేసిందంట మా అమ్మాయి గింజ. మొన్న రోజు కోపం వచ్చి తిట్టేసిన, అసలు కాయలు కాస్తలేదు పీకేస్తా అని. ఇన్ని రోజులకు ఒక పిందె కనిపించింది దాంట్లో. ఇక ఈ వంకాయ చెట్లు కూడా నేను వచ్చిన తర్వాత నారు పోసి పెంచి పెద్ద చేసినా కానీ ఇవి కూడా ఇంతవరకు అయితే కాయలు ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాయి, మొగ్గలు పువ్వులు.
చూపిద్దాం, తీసుకో.
What is it? Is it a frog?
I don't know. I think something scary. ఏదో బల్బ్.
ఏందనుకుంటున్నావు చెప్పు ఫస్ట్ నువ్వైతే.
బల్ అనుకుంటున్నా నేనైతే. చూద్దాం నమ్ము.
ఏమనుకుంటున్నావు చెప్పు, సర్ప్రైజ్ చూపిస్తున్నావు అంటే.
బల్ల అనుకుంటున్నా నేను, బల్లో పాము ఏమని ఉంటే చెప్పే బాబు, నేను పారిపోతా.
పాము.
ఫ్రూట్ వచ్చిందా దానికి? ఏ ఏ అవును, ఎట్లొచ్చింది సడన్ గా?
ఏమో మరి, నేను ఇప్పుడు పుదీనా తెంపుకొని ఇటు మళ్ళీ చూస్తుంటే కనిపిస్తుంది.
పైనాపిల్ గువావా ఫ్రూట్ వచ్చిందానా చెట్టుకి? పైనాపిల్ గువావా ఫ్రూట్ వచ్చింది మన చెట్టుకి.
ఒక్కటే ఉందా ఇంకేమన్నా ఉందా అని వెతకలేదు ఇంకా.
పైనాపిల్ గువావా అంట దాని పేరు.
ఫస్ట్ టైం ఫ్రూట్ వచ్చిందిగా. జామకాయ, జామకాయ నానా.
How do you know it's pineapple guava?
అప్పుడు ఓనర్ చెప్పింది కదా మనకి.
సడన్ గా పుదీనా తెంపుకొని ఇటు చూసేసరికి నిమ్మకాయ ఏంది, నిమ్మకొమ్మ ఇటు లేదు, ఏంది కాయ అని దగ్గరకు వచ్చి చూసిన ఈ జామకాయ అది.
ఈడ పువ్వే లేకుండే కదా, ఎట్లా వచ్చింది కాయ సడన్ గా?
అర్థమే కాలేదు అసలు. ఇన్ని రోజులు అంత పెద్దగా అయిన దాకా కూడా కనపడలేదు ఎవరికి.
ఇక్కడ వచ్చిండే పువ్వులు యాక్చువల్లీ వెనకాల సైడ్.
ఇక్కడ వచ్చినాయి గుర్తుంది, చూసిన ఒక రోజు ఇక్కడ, కానీ అక్కడ అసలు ఐడియా లేదు చూడడానికి. భలే ఉంది కదా. ఇంకేమన్నా ఉన్నాయేమో అని చూస్తున్నా.
అది ఎట్లా వచ్చిందో తెలుసుకుంటే మిగతా ఈరోజు వస్తే బాగుండు. జామకాయలు వస్తాయి మంచిగా మన ఇంట్లో.
ఫాల్ కలర్స్కు ఎక్కడికో పోయి చూసి వచ్చినాం కదా, మా గార్డెన్లోనే కలర్స్ ఇట్లా మారుతున్నాయండి. చూడండి చెట్టు మీద కలర్స్ ఎట్లా మారినాయో, కలర్లు కలర్లు అయినాయి ఇట్లా.
మోసంబీలు కూడా వస్తున్నాయండి. కొంచెం ఇంకా ఎర్రగా కావాలని ఇవి తెంపేటందుకు.
చిక్కుడు తీగ చూసిండ్రా? నేనైతే ఫస్ట్ చాలా రోజుల వరకు తీగ ఫామ్ కాలేదు చెట్టుకు, తీగ లేకుండా కింద కూర్చొని కాసే చెట్టేమో అని అనుకున్నా. అది ఇన్ని రోజులకు పువ్వులు పిందెలు నిండా వచ్చినాయి. చూసిండ్రా? యుఎస్లో ఈ ఇత్తనం వేరే ఉన్నట్టుంది, మరి ఏమో తెలియదు, ఇంట్లో దొరికింది వేసిన నేను అప్పుడు. ఈ రాస్బెర్రీ ఫ్రూట్స్ కూడా ఇప్పుడు సీజన్ ఏమో మరి పెద్ద పెద్దగా అయినవి. రోజు గార్డెన్లోకి వచ్చినప్పుడల్లా 4 తెంపుకొని నోట్లో వేసుకోవడం బాగా అలవాటు అయిపోయింది. హార్ట్కు చాలా మంచివి అంటాయి ఫ్రూట్స్.
ఆరెంజెస్ కూడా ఎర్రగా అవుతున్నాయి, ఇంకా బాగా రెడ్గా అయితే బాగుంటాయి. ఇప్పుడిప్పుడే కట్ చేసి చూస్తే కొంచెం కొంచెం లోపల తీయ తీయగా అనిపిస్తున్నాయి. మొన్నటి వరకు అయితే ఇవి కొంచెం పుల్ల పుల్లగా అనిపించినాయి, కాకపోతే లోపలైతే బాగా ఎర్రగా అయిపోయినాయి ఇవి. సీడ్లెస్ అండి, ఇందులో ఒక సీడ్ కూడా ఉండదు అసలు. స్వీట్గా ఉన్నాయి ఇవి అయితే. ఇంకొచ్చేసి మా సొరకాయ చెట్టు చూపిస్తా చూడండి. ఆ రోజు కాయలు తెంపినామా, కథం పేను వచ్చేసింది, ఆకులన్నీ తెంపి పడేసిన పేను ఉన్న వరకు. ఇప్పుడిప్పుడే కొంచెం మంచిగా అనిపిస్తుంది. పిందెలు అయితే పడినాయి పడినట్టే మురిగిపోయినవి యాక్చువల్గా. ఇప్పుడిప్పుడే కొంచెం చిన్న చిన్నగా వస్తున్నాయి, ఊరికనే మురిగిపోయినాయి. ఇక్కడ ఒకటి మురిగిపోయింది, ఇది కూడా. ఆ పిందెలు అయితే కొంచెం మంచిగా ఉన్నాయి. ఆ చివరికి ఏమొస్తాయో చూడాలి ఇంకా. పిందెలు పడినాయి పడినట్టే మురిగిపోయినాయి. ఇంత ఇంత పిందెలు అయ్యి మురిగిపోయినాయి చాలా కాయలు చెట్టుకైతే. అసలు ఎన్ని వస్తాయో, అసలు ఎవరికెవరికి ఇవ్వాలనో అని నేను లిస్ట్ రాసి పెట్టుకున్నా కాయలు పంచేటందుకు. కాయలన్నీ ఇది సంగతి ఇట్లా అయిపోయినాయి మొత్తం. చూసిండ్రు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.